మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
10,000 రూపాయలు తల్లి తీసుకో అమ్మా, అది మన డబ్బులే. ప్రతి వ్యక్తి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు దొబ్బినాడు ఈ 5 సంవత్సరాలు. ఎట్లా దొబ్బినాడు చెప్పాలి కదా. ఇసుక ఛార్జీలు 5 సార్లు 5 రెట్లు పెంచాడు. కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచాడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచాడు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నాడు. చివరికి క్వార్టర్ బాటిల్ ధరలు కూడా పెంచాడు. ఆ క్వార్టర్ బాటిల్ నుంచి వచ్చే డబ్బులు, ఇసుక నుంచి వచ్చే డబ్బులు, భూ కబ్జా నుంచి వచ్చే డబ్బులు అవన్నీ తీసుకొచ్చి దాంట్లో 10% మనం ఓట్లు కొనుగోలు చేసాం ప్రయత్నిస్తున్నారు. అది మన డబ్బులేమో తీసుకోండి, ఏం పర్వాలేదు. ఈ 5 సంవత్సరాలు మన ఏడిపించినందుకు వాళ్ళు కనీసం అంతనే వాడతారు, దాంట్లో డౌట్ లేదు. కానీ ఆలోచించండి అమ్మా, ప్రతిపక్షంలో నేను నిలబడ్డా, 6 నిమిషాలు మీ గురించి పనిచేశాను, ఒక పట్టుదలతో క్రమశిక్షణతో పనిచేశాను. అమ్మా మీకు ఆరోగ్యం బాగాలేకపోతే రథం పెట్టి పంపించేస్తాను, ఉచితంగా మందు బిల్లు కూడా ఇచ్చాను. నిజంగానే ఈరోజు 300 కోట్ల రూపాయలు ఓటు కొనుగోలు కోసం ఖర్చు పెడుతున్నారే, నిజంగానే ఆనాడు పెద్ద మనసు ఉంటే ముఖ్యమంత్రి గారికి ఎందుకమ్మా కౌలు డబ్బులు ఇవ్వలా, ఎందుకమ్మా ఇల్లు కట్టలా, ఎందుకమ్మా మన గ్రామాల్లో భూగర్భ డ్రైనేజ్ కానీ రోడ్డు కానీ ఎన్ని పనులు చేయాలా?
శ్మశాన వాటికలు.
అంటే ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏదో డబ్బులు ఇస్తే మనం ఓట్లు వేస్తాం అనుకుంటారా? అందుకేమో అప్రమత్తంగా ఉండండి. మన ఓటు అనేది కీలకమైనది. మన భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు మన ఓటు పైన ఆధారపడి ఉంది. ఏదో డబ్బులు ఇస్తున్నారని ఒక్కరోజు మోసపడొద్దు తల్లి. ఇప్పటికి 4 సంవత్సరాలు 11 నెలలు దాదాపు 20 రోజులు మనం ఇబ్బంది పడ్డాం తల్లి. ఇంకెన్నాళ్ళని ఇబ్బంది పడతామమ్మా? ఇంకొకసారి పొరపాటున ఆ ఒక్క అవకాశం అన్నాడు, అందరు ముద్దులు పెట్టినాడు, ఇప్పుడు గుద్దుతున్నాడు వెనకాల నుంచి. బాగా ఇబ్బంది పడ్డాం ఈ 5 సంవత్సరాలు. దయచేసి ఆ మాయ మాటలు నమ్మద్దమ్మా, వాళ్ళు ఇచ్చే డబ్బులు నమ్మద్దు, తీసుకోండి. కానీ ఓటు మటుకు, మీ 2 ఓట్లు మటుకు సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. గారేమో హిందూపూరు, నాన్న అమ్మగారేమో ఎక్కడ కుప్పం, బ్రహ్మని, నేనేమో మంగళగిరి. ఈ యుద్ధం ఏంటంటే ఈ 3 నియోజకవర్గాలు ఎవరు ఎక్కువ మెజారిటీ వస్తుంది? ఏం తల్లి చెప్పండి గట్టిగా, ఏ నియోజకవర్గంలో వస్తుంది? ఈరోజు నేను కురగోలు గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఇంతకన్నా స్వాగతం పలికిన గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. తల్లి ఇప్పుడే కాదు, గతంలో ఒక 2-3 సార్లు వచ్చినా ఎప్పుడు వచ్చినా ఆప్యాయంగా పలకరిస్తారు. ఆ రోజు ఊర్లో మొత్తం పాదయాత్ర చేసినప్పుడు నాతో కలిసి నడిచారు, అది నేను ఎప్పుడు మర్చిపోలేను తల్లి. అమ్మా 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నుంచున ఆనాడు మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థమవలే, ఎన్నికలు అయిపోయినాయి. ముఖ్య అతిథిగా కుటుంబ సభ్యులు కూడా వచ్చారు. మా తల్లి భువనేశ్వరమ్మ ఇక్కడ ఉంది, అక్క సుహాసిని అక్క కూడా వచ్చారు, ఇంకొక అక్క చామక్క వచ్చారు. మా అమ్మ కొంచెం నడుము నొప్పి తల్లి, మన రోడ్లు వస్తుంటే మెల్లిగా వచ్చారు. అమ్మ రోడ్డు పోయేలా చెప్తున్నా, అదే రోడ్డు బాగా, అందుకే స్లోగా వచ్చా, లేట్ అయిపోయింది తల్లి, క్షమించండి. అమ్మ ఎందుకు వచ్చారు తెలుసా? ఇప్పుడే కుప్పంకి వెళ్ళి వచ్చారు. కుప్పంలో ఎక్కువ మెజారిటీ వస్తుందా, మంగళగిరిలో ఎక్కువ మెజారిటీ వస్తుందా తేల్చుకుందాని వచ్చారు. కుటుంబంలో ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది. మామగారు అత్తగారేమో హిందూపూర్లో. తల్లి మీకోసం 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను తల్లి. ఇప్పుడు మా అమ్మ పోటీ పడుతుంది, ఏ మంగళగిరిలోనేనా కుప్పంలో చేయవా అని అడుగుతుంది. తగ్గేదే లేదని చెప్పా. అంతే కదా, తగ్గేదే లేదు అమ్మా. 29 కార్యక్రమాలు చేశాను తల్లి. మీకు తెలుసు, దారి పొడుగునా మనం వేసిన సిమెంట్ బల్లే ఉన్నాయి, దారి పొడుగునా మన ఇచ్చిన తోపుడు బండ్లు ఉన్నాయి. ఊర్లో పెళ్లి జరిగితే గౌరవంగా బట్టలు పెట్టాం, ఊర్లో ఎవరైనా చనిపోతే మట్టి ఖర్చులు కూడా సహాయం చేశాం. అంటే సొంత కుటుంబ సభ్యులకి ఎలా ఆదరిస్తానో, ఎలా చూసుకుంటానో అదే విధంగా మంగళగిరి ప్రజల్ని నేను చూసుకున్నాను తల్లి. తల్లి, గత 25 సంవత్సరాలుగా మీరు 2 కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. ఒకటి మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం, రెండోది ఆల రామకృష్ణారెడ్డి గారికి, కరకట్ట కమలాసన్. ఈ 2 కుటుంబాలకి 25 సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు గుండె పైన చేయబెట్టుకుని ఆలోచించమంటున్నా తల్లి, నేను చేసిన సేవా కార్యక్రమాలు 10% అన్న వాళ్ళు చేశారా తల్లి? మిమ్మల్ని పట్టించుకున్నాడా? గెలిచిన ఎమ్మెల్యే వచ్చి మీరు ఎదుర్కొన్న సమస్యలు ఏనాడని అడిగాడా? మన గ్రామంలో స్వల్ప మెజారిటీ, పెద్ద మెజారిటీ ఇవ్వలేదులే, స్వల్ప మెజారిటీ ఇచ్చారు ఎమ్మెల్యే గారికి. ఏం చేశాడు? వచ్చి ఇల్లు కొట్టడానికి ప్రయత్నించాడు తల్లి. దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న ఇల్లు కొట్టడానికి ప్రయత్నించాడు తల్లి. ఆ రోజు ఇక్కడున్న కుర్రోళ్ళందరి సహకారంతో నేను కోర్టుకెళ్ళి స్టే కూడా తీసుకొచ్చాను తల్లి. ఆనాడు రాష్ట్ర విభజన జరిగినప్పుడు హైదరాబాద్ లో శాసనసభ సచివాలయం ఉంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఇప్పటికీ రాష్ట్రం చిన్నదైంది, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి సిద్ధంగా లేను, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను అన్నాడు. కానీ గెలిచిన మరుక్షణం మూడు ముక్కలాటలాడుతూ మొదలుపెట్టాడు మన జీవితాలు. కర్నూలులో రాజధాని అన్నాడు తల్లి, అక్కడ ఒక ఇటుకేలా. అమరావతిని సర్వనాశనం చేశాడు. వైజాగ్లో కట్టాడు తల్లి ఒకటి, ఒప్పుకుంటా.
ఋషికొండ గుండు కొట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు తల్లి. అదే ఒక్క వ్యక్తి బతికేదానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు తల్లి. అదే 500 కోట్ల రూపాయలు మన మంగళగిరి నియోజకవర్గంలో ఖర్చు పెట్టుంటే ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు ఇచ్చింది. అదే 500 కోట్ల రూపాయలు మన మంగళగిరి నియోజకవర్గంలో ఖర్చు పెట్టుంటే ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు ఇచ్చేది. అదే 500 కోట్లు మన మంగళగిరి నియోజకవర్గంలో ఖర్చు పెట్టుంటే రోడ్లు అద్భుతంగా ఉండేది తల్లి. కానీ ఖర్చు పెట్టలా. ఈ కరకట్ట కమలాసన్ చెప్పాడు, 1200 కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు, కనీసం 12 కోట్ల రూపాయలు ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు. రాజీనామా చేస్తున్నా అన్నాడు తల్లి, పారిపోయాడు తల్లి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు తల్లి. 2 నెలలు కంపడదు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు. అప్పుడు అర్థం, ఓహో డబ్బులు మారినాయి చేతులు, ప్యాకేజ్ స్టార్ కదా, వచ్చాడు ఇప్పుడు. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. ఒక్కరికి ఉద్యోగాలు కల్పించలే, ఉపాధి కల్పించలే. అడుగడుగున ఈరోజు మనందరం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. నేను మన గ్రామానికి గతంలో వచ్చా, మీరు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా తెలుసుకున్నా, ప్రతి సమస్య నేను రాసుకుంటాం జరిగింది. మొదటిది, దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూమికి శాశ్వత భూ హక్కు కల్పించే పట్టాలు అందించమన్నారు. అది అందించే బాధ్యత మీ lokesh తీసుకుంటాడు. రెండోది, చెరువు పోరంబోకు, కొండ పోరంబోకు ఉన్నాయి, ఎసైన్ భూముల్లో కూడా నివసిస్తున్నారు. ఈ అన్నిటికీ శాశ్వత భూ హక్కు కల్పించమన్నారు. ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా. ఇంకా డ్రైనేజ్ ఎంత అధ్వానంగా ఉందో మనకు తెలుసు.
మీ అందరినీ చూస్తున్నాం. రాజధాని లేదు ఇవాళ రోజున. అమరావతిని రాజధాని అని చెప్పి రాజధాని లేని స్టేట్ని క్రియేట్ చేశారు జగన్. సో మనం అందరం ఈ 5 ఏళ్ల పాలన చూసాము. ముందల 5 years ముందల నారా చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాము. ఆయన ఎంత డెవలప్ చేశారో చూసాము. దాన్ని అంతా నాశనం చేసి ఇవాళ రోజున ఏమీ లేకుండా అసలు అందరం అయోమయ స్థితిలో ఉన్నాము. ఇవాళ రోజు మళ్ళీ మనకి అవకాశం వచ్చింది ఓటు వేస్తానికి. సో మనందరం ఏం చేయాలి? ఈ ఓటు మనకి చాలా ముఖ్యమైనది. అండ్ ఈ ఓటు కూడా మనం మంచి కోసం, మన భవిష్యత్ కోసం, మన పిల్లల భవిష్యత్ కోసం మనం ఈ ఓటు వేసి టీడీపీని అధికారంలోకి తీసుకొస్తే మన భవిష్యత్ బాగుంటుంది. అందుకనే మీరందరూ ఈ 3 రోజులు 13వ తారీఖు వరకు కష్టపడితే తప్పకుండా మన జనసేన, టీడీపీ, బీజేపీ ఈ కూటమి తప్పకుండా గెలవాలి. అది మనందరం కష్టపడి తప్పకుండా టీడీపీని మళ్ళీ అధికారంలోకి తీసుకొద్దాం.
మన పిల్లల భవిష్యత్ బాగుండాలంటే మనందరం కష్టపడాలి, తప్పదు. ఈ 3 రోజులు మనందరం కష్టపడి మన పార్టీని మళ్ళీ గెలిపించుకొని మన జెండాని రెపరెపలాడేలా చూసుకుందాము. ఇవాళ రోజున మనం కాపాడుకోలేదనుకోండి, మనకి భవిష్యత్ లేదు. అందుకనే మీరందరూ ప్రతి గ్రామస్తులు, ప్రతి మనిషి, ప్రతి వాళ్ళం we have to take a decision that మనం ఈసారి గెలిచి మనకి ఒక రాజధానిని క్రియేట్ చేసుకోవాలి అని చెప్పి. సూపర్ 6 పథకాలు ఇచ్చారు మనకి. మహిళలకి బస్ ఫ్రీ, 18 ఏళ్ళు వచ్చిన మహిళలకి 1500 ఫ్రీగా ప్రతి నెల ఇస్తున్నారు. పెన్షన్ కూడా 4000 చేశారు. ఇవన్నీ ఏంటంటే ఇమీడియట్గా అమలు చేస్తారు. ఆయన మన జగన్ లాగా ఏంటంటే విడతల వారీగా 250 లాగా అట్లా పెంచట్లా, ఒకేసారి మీకు 4000 వస్తాయి. సో ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకొని తప్పకుండా టీడీపీని గెలిపించాలి. నారా లోకేష్ని గెలిపించండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. మంగళగిరిని ఆయన ఒక విజన్తో తీసుకెళ్తారు. మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని చూసాం మన విజన్ని, అట్లాగే nara lokesh గారు కూడా అదే విజన్తోని ముందుకు తీసుకెళ్తారు మన మంగళగిరి నియోజకవర్గాన్ని. సో అందరికీ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.